Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో తొలిసారిగా అందరికైతే డబ్బులు అయితే వచ్చాయండి. మరి కొంతమంది రైతులకైతే వానాకాలం వచ్చేసి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంగీత డబ్బులు అయితే వచ్చాయి. మరి కొంతమందికి అయితే అస్సలు రాదబడు రాలేదని బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారో ఆయంగా స్వయంగా చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు తొలిసారిగా ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారో అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు రెండో సంబంధించిన డబ్బులు కూడా ఇస్తున్నాం కాబట్టి ఈసారి ఎలా చేయాలో మనం అయితే పూర్తిగా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా ఇస్తే ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరు అయితే తెలుసుకోవచ్చు అండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా వైపు అయితే చూస్తున్నారండి. గత కొద్ది రోజుల నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయా రేపు వస్తాయని ఇప్పటికే చాలా అయితే ఎదురు చూస్తూ చూస్తూగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే దాదాపు అందరికైతే వచ్చిందండి. మరి కొంతమంది రైతులకైతే రాలేదని చెప్తున్నారు కదా. అసలు మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా అందరికీ వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమందికి అయితే అసలు ఎందుకు ఇవ్వలేదు మనకైతే తెలియదు ఇంకా.
ఎందుకంటే అందరికీ డబ్బులు ఇస్తామని గతంలో అయితే చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చేసి కొంతమందికి ఇచ్చిన తర్వాత అందరికీ ఇచ్చేసామని కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారని అధికారులే అలాగే మనకైతే ఎవరైతే ఉన్నారో బయట ప్రజలు వాళ్ళందరికీ చెప్తున్నారండి. అసలు వాస్తవంగా ఏ విధంగా మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తున్నారంటే ఒక కోటి యాభై రెండు ఎకరాల యాభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది కదా, వాటన్నిటికి వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం దగ్గర చాలా వరకు అయితే ఆర్థికంగా ఇబ్బంది పడతారని కొంచెం మనకైతే పెండింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి అలాంటి పెండింగ్ లేకుండా వచ్చేసి క్లియర్ కట్గా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి సో మంచి నిర్ణయం అయితే అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఇరవై ఎకరాలు కలిగిన వారు కూడా ఇస్తున్నారు కాబట్టి చాలా మంచి ఉద్దేశం అయితే అనుకోవచ్చు. అంటే ఇరవై ఎకరాలు కలిగిన రైతులకైతే దాదాపుగా లక్ష ఇరవై వేల రూపాయల వరకు అయితే వస్తుంది. కాబట్టి మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తాయి. ఓకే అండి, ఓకేనా. ఫర్దర్గా ఏదైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన తెలంగాణలో వచ్చే రైతులకైతే రైతు భరోసా కానీ, పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు, అలాగే అన్నదాత సుఖీభవ సంబంధించిన డబ్బులు మన ఆంధ్రప్రదేశ్ ఉన్న రైతులకైతే అన్నిటికీ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ తరపున మీకు అయితే దొరకడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. So thank you for watching. జై హింద్.